హలో ఫ్రెండ్స్, నమస్తే. పదవ తరగతి పాస్ అయితే చాలు పోస్టల్ శాఖలో ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఉద్యోగాలు ఉన్నాయి. నెలకు జీతం ఎంత, తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. భారత పోస్టల్ శాఖ గ్రామీణ డాక్ సేవక్ నియామకానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. పదవ తరగతి ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఈ నియామకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. భారత పోస్టల్ శాఖ బంపర్ రిక్రూట్మెంట్ ప్రకటించింది. ఇండియన్ పోస్ట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో వివిధ ఆఫీసుల గ్రామీణ డాక్ సేవక్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇండియా పోస్ట్ ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు గ్రామీణ డాక్ సేవక్ పోస్టుల నియామకాలు ప్రకటించింది. పదవ తరగతి పాస్ అయిన అభ్యర్థులకు ప్రభుత్వ ఉద్యోగాలు పొందడానికి ఇది ఒక సువర్ణ అవకాశం. ఆసక్తి గల అర్హత కలిగిన అభ్యర్థులు ఇండియన్ పోస్ట్ అధికారిక website India post G D S online dot G O V dot in India post G D S online dot G O V dot ఇన్లో ఈ నియామకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. భారత తపాలా శాఖ ఈ నియామకానికి పురుషులు, మహిళలు ఇద్దరూ దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే అర్హత గల అభ్యర్థులు మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అధికారిక పోస్టల్ శాఖ వెబ్సైట్లో పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఫారం అప్లికేషన్ ఎడిట్ విండో మార్చి ఆరు నుంచి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అందుబాటులో ఉంటుంది. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్లో పన్నెండు వందల పదిహేను పోస్టులు ఉండగా తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పది పాస్ అయిన వారు కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టుల ఖాళీలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కనీసం సైకిల్, స్కూటర్ డ్రైవింగ్ తెలిసి ఉండాలి. పదవ తరగతిలో మార్కుల ఆధారంగా పోస్టులకు ఎంపిక చేయడం జరుగుతుంది. అర్హులైన అభ్యర్థులు ఎవరైనా సరే మార్చి మూడు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆసక్తి గల అభ్యర్థులు పోస్టల్ శాఖలో ఆన్లైన్ అప్లికేషన్ సమర్పించే ముందు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసి ఉండాలి. రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఉండాలి. ఈ దరఖాస్తు సమర్పణకు ఒక అభ్యర్థికి ఒకే రిజిస్ట్రేషన్ కలిగి ఉండాలి. అయితే అప్లికేషన్ ఫారంతో ఎలాంటి డాక్యుమెంట్లను జత చేయనక్కర్లేదు. అయితే అభ్యర్థి రీసెంట్ ఫోటోగ్రాఫ్, సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. ఈ జీడీఎస్ పోస్టులకు ఎంపికైన వారు కేంద్ర ప్రభుత్వం పోస్టల్ డిపార్ట్మెంట్లో రెగ్యులర్ ఉద్యోగులు కారని గమనించాలి. ఈ పోస్టులకు ఎంపికైన వారి వేతనాలు, అలవెన్సులు, ఇతర అర్హతలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సమానంగా ఉండవని అభ్యర్థులందరూ గమనించాలి. అయితే మొత్తం పోస్టులు ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఖాళీలు. ఆంధ్రప్రదేశ్లో పన్నెండు వందల పదిహేను ఖాళీలు ఉన్నాయి. తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది ఖాళీలు. వేతనం ఎంతంటే బీపీఎం పోస్టులకు పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల వరకు ఉంటుంది. ఏబీపీఎం డాక్ సేవకు పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు ఉంటుంది. అయితే అధికారిక website India post G D S online dot G O dot in visit చేయండి. రిజిస్టర్ ట్యాబ్పై క్లిక్ చేసి మీ పేరు, పుట్టిన తేదీ, email I D, mobile number enter చేయండి. మీ వివరాలను ఉపయోగించి లాగిన్ అవ్వాలి. మీ వ్యక్తిగత విద్యా కాంటాక్ట్ సమాచారాన్ని ఎంటర్ చేయండి. మీ ఫోటో, సిగ్నేచర్, విద్యార్హత సర్టిఫికెట్లు స్కాన్ చేసిన కాపీలు అప్లోడ్ చేయండి. పేమెంట్ ఆన్లైన్లో చేయండి. ఫ్యూచర్ రిఫరెన్స్కు మీ దరఖాస్తును కాపీని సేవ్ చేసుకోండి.
అయితే గ్రామీణ డాక్ సేవక్ పదవికి రెండు వేల ఇరవై ఐదు మార్చి మూడు నాటికి పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై సంవత్సరాలు. రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులు గరిష్ట వయోపరిమితి సడలింపు ఉంటుంది. ఏదైనా గుర్తింపు పొందిన పాఠశాల విద్యా బోర్డు నుంచి గణితం, ఇంగ్లీష్లో పదవ తరగతి ఉత్తీర్ణులైన అభ్యర్థులు గ్రామీణ డాక్ సేవక్ పదవికి దరఖాస్తు చేసుకోవచ్చు. జీడిఎస్ నియామకాలు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అభ్యర్థులు వంద రూపాయలు దరఖాస్తు రుసుము చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూసీ మహిళలకు దరఖాస్తు ఉచితం. దరఖాస్తు రుసుమును ఆన్లైన్ మోడ్ ద్వారా పేమెంట్ చేయాల్సి ఉంటుంది.